Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. 91వ కీర్తన 10వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 91వ కీర్తన 10వ వాక్యాన్ని చదువుదాం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యాన్ని మనము గమనించినప్పుడు నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, అపాయము రాదు అని దేవుని వాక్యం అంటుందనంటే మరి అపాయము అనేది ఈ రోజున మనం గమనించినప్పుడు చూడండి, ఏ పరిస్థితులలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదండి. అలాంటి భయంకరమైనటువంటి అపాయాలు జరుగుతూ ఉన్నాయి. మరి అపాయము నీ దగ్గరికి రాదని దేవుని వాక్యము మనతో సెలవిస్తుంది అని అంటే, ఆ వాక్యం అంటుంది పైన, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను ఆశ్రయించువాడట. అంటే ఎవరైతే మహోన్నతుని చాటును ఉంటాడో, ఎవరైతే ప్రభువుని ఆశ్రయించి ఉంటారో వారికి అపాయం రాదు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, చాలామంది కూడా అయా నేను నీ బిడ్డను అనుకుంటారు, కానీ నా దేవుని బిడ్డలారా లోకానుసారంగా జీవిస్తున్నారు కదండి. లోకానుసారమైనటువంటి ప్రవర్తనలు ఇంకా మానుకోక, మరి వ్యర్థమైనటువంటి ప్రవర్తన మానుకోక ఈరోజు చాలామంది కూడా దేవుని కాపుదలను పోగొట్టుకుంటున్నారండి. దేవుని యొక్క కాపుదలను చాలామంది నిర్లక్ష్యపరుచుకుంటున్నారు. అందుకనే వారి జీవితంలో అపాయం పొంచి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రభు అంటాడు, నీకు అపాయం ఏమి రాదు, నా చాటును నువ్వు ఉంటే నీ దగ్గరికి నేను అపాయమును రానివ్వను, ఏ తెగులు నీ గుడారము సమీపించడు. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మరి ఐగుప్తు దేశం మీదుగా మరి భయంకరమైనటువంటి తెగుళ్ళు వచ్చాయండి. మరి ఐగుప్తులో ఉన్న ప్రతి ఒక్క మరి తెగులు కూడా ప్రతి ఇంటిని, ప్రతి ఒక్క ఇంటి వారిని మరి ఆవరించింది. కానీ ఇజ్రాయేలు గుడారాలలో ఏ తెగులు కూడా రాలేదండి. హల్లెలూయా. ఏ తెగులు కూడా దేవుడు వారి దరికి చేరనివ్వలేదండి. ఈరోజు నేను అంటాను, ఈ లోకంలో భయంకరమైనటువంటి ఈ లోకంలో మనం బ్రతుకుతున్నామండి. కనుక మన యొక్క కుటుంబానికి ఒక ఆ దేవుని కాపుదల ఉండాలి కదా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మన యొక్క కుటుంబానికి, మన యొక్క పిల్లలకి, మన యొక్క గుడారానికి నా దేవుని బిడ్డలారా ఏ తెగులు సంభవించకుండా ప్రభువు మనల్ని కాపాడుతాడు. కనుక మన యొక్క గుడారాల మీద ఆయన రక్తాన్ని ఉంచుతాడు, మన యొక్క నివాస స్థలముల మీద ఆయన కాపుదల ఉంచుతాడు. ఇదిగో ఆయన రక్తపు కోటలో మనల్ని భద్రపరుస్తాడు. అందుకేనండి తెగులు ఏమాత్రం మనల్ని సంభవించదంట. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని చాటునుంటే ఏ యొక్క తెగులు నీ గుడారం దగ్గరికి రాదు. దేవుని చాటున నువ్వు ఉంటే ఏ అపాయం నీ దగ్గరికి రాదు. కనుక ఈ రోజున ఈ వాక్యం విన్నటువంటి నీ యొక్క జీవితంలో, నీ యొక్క కుటుంబంలో కూడా ఈ మాట నెరవేర్చబడినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయ కాలమందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు. నీ చాటును మేము ఉండటానికి నాయన మీరు సహాయం చేయండి అయ్యా. అవును ప్రభువా, ఇదిగో మా ముందు మీరు ఉన్నారు కనుక అపాయం మా దగ్గరికి రాదయ్యా. మా ముందు మీరు ఉన్నారు కనుక మా గుడారాల దగ్గరికి ఏ తెగులు రాదు నా ప్రభువా. అయా మీరేనైనా నీ రక్తపు కోటలో మమ్మల్ని భద్రపరచమని, అయా నా తండ్రి నీ యొక్క అయా కంచె నా ప్రభు మా చుట్టూ మీరు ఉంచమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.